హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం ఫస్ట్ ముందు వీడియోస్లో బ్యాక్ పార్ట్ని, స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాం కదా. ఇక్కడ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి అలాగే స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మిగిలిన క్లాత్లో మనకి ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ డ్రా చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు అంటే బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది కదా, కానీ ఫ్రంట్ పార్ట్లో ఇంత డీప్ ఉండదు కాబట్టి ఇక్కడ క్లాత్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ కొంచెం బ్రాడ్ ఉంది చూసారా, ఈ బ్రాడ్ అనేది కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్ని కొంచెం పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్ట్రైట్గా లైన్ని పైకి డ్రా చేయకూడదు, ఎందుకంటే నెక్ బ్రాడ్ అయిపోతుంది అనమాట. అందువల్ల మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు నెక్ విడ్త్ ఎంత ఉంటుందో సేమ్ అదే విధంగా పై వైపుకి అయితే లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూ డ్రా చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇలా మన బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ లేదా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒక హాఫ్ ఇంచ్కి, అంటే ఈ సైజ్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ లోత్ అనేది సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా మనం ఎల్ షేప్లో కార్నర్ ఉంటుంది కదా, ఆ కార్నర్ దగ్గర ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ frontpart నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా, అంటే మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ప్లేస్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. అప్పుడే మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అని అర్థం ఫ్రెండ్స్. ఇలా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. నాకైతే 6.75 ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది ఉందన్నమాట. ఎగ్జాక్ట్గా పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లేదా పాదం ఇంచ్ని మార్క్ చేసుకుని, ఇక్కడ పాదం ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్లో ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. ఇలా ప్లేస్ చేసుకుని 6.75 ఇంచెస్కి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో మీరు ఏ నెక్ని అయితే డ్రా చేస్తారో సేమ్ అదే నెక్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మన మెజర్మెంట్ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ వరకు స్టిచ్ ఉంది కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ప్లేస్ చేసుకోవాలి. పై వైపున షోల్డర్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నాకు 12 ఇంచెస్ వరకు ఉందన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి, అంటే ఫ్రంట్ పార్ట్ పొడవుని. నెక్స్ట్ frontpart fitting పర్ఫెక్ట్గా రావాలి, అలాగే షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే రావాలి అంటే ఖచ్చితంగా మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రింది వైపున 1.5 ఇంచ్కి మాత్రమే మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ are chest తక్కువగా ఉన్నప్పుడు 2 ఇంచెస్కి అయితే ఖచ్చితంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే frontpart వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. షేప్ బెల్ట్ వారి చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా మనం షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్ని కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక పావు ఇంచ్కి క్రింది వైపున బ్రాడ్ వచ్చేలా ఇలా రౌండ్ షేప్లో మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో మనం క్లోజ్ చేసినట్టు కాకుండా కొంచెం నీట్గా నెక్ అనేది ఇలా రెడీ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఎగ్జాక్ట్గా క్రింది వైపున ఒక పావు ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఫ్రంట్ పార్ట్లో 2 ఇంచెస్కి మార్క్ చేయకుండా ఫ్రంట్ పార్ట్ని డ్రా చేయండి అని. అలా డ్రా చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అనేది కరెక్ట్గా రాదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే రావాలి అంటే ఖచ్చితంగా నా మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే frontpart fitting నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ హుక్స్ బెల్ట్ దగ్గర ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం ముప్పావు ఇంచ్ లేదా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున నేను పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా 3.5 ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వేసాను చూసారా, ఇది ఫస్ట్ డాట్ కోసం అన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ కోసం 3.5 ఇంచెస్ ఎందుకు తీసుకున్నానంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచెస్ సరిపోతుంది. మీడియం సైజ్ బ్లౌజ్ అయితే 4 ఇంచెస్ వరకు తీసుకోవాలి. లార్జ్ సైజ్ బ్లౌజ్ అయితే 4.5 ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను హైలైట్ చేస్తున్నాను చూసారా, ఇది వచ్చేసి ఓన్లీ షేప్ బెల్ట్ కోసం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున మిగిలిన క్లాత్లో మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలి. అలాగే పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయినా తీసుకోండి, పాదం ఇంచ్ అయినా తీసుకోండి అనమాట. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఖర్చుని లీవ్ చేసేయాలి. ఎందుకంటే ఇక్కడ ఖర్చు అనేది మనకి డాట్స్లోకి ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ వెళ్ళినప్పుడు ఈ షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్కి సరిపోయేలా వస్తే చాలు కదా, ఎక్స్ట్రా అవసరం లేదు. ఇక్కడ మనం డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ ఖర్చు అనేది డాట్స్లోకి వెళ్ళిపోతుంది. షేప్ బెల్ట్ ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వస్తే సరిపోతుంది. అందువల్ల షేప్ బెల్ట్కి మాత్రం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఓన్లీ ఫ్రంట్ పార్ట్ను మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసాము అంటే frontpart fitting అనేది వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా వస్తుంది. షేప్ బెల్ట్ అనేది ఈ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున మాత్రమే రావాలి. బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిందికి జారకుండా ఉండాలి అంటే షేప్ బెల్ట్ని కరెక్ట్గా మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా మనం ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. బ్లౌజ్ కటింగ్ నేర్చుకునేటప్పుడే ఇలా ప్రొఫెషనల్ స్టైల్లో నేర్చుకున్నారు అంటే మీకు ఎలాంటి బ్లౌజ్ వచ్చినా, ఎలాంటి ఛాలెంజింగ్ బ్లౌజ్ వచ్చినా మీరు ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు కానీ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ని బ్రాడ్ తీసుకోవాలా వద్దా, అలాగే షోల్డర్ స్ట్రిప్ని ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కస్టమర్ చాయిస్ అనమాట. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ మెజర్మెంట్ బ్లౌజ్లో డిఫెక్ట్స్ ఉంటే ఆ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్ are బస్ట్కి తగినట్టుగా పర్ఫెక్ట్గా డాట్స్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ దగ్గర ఎగ్జాక్ట్గా క్లాత్ని టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ కప్ హైట్ కోసం 2.75 ఇంచెస్ లేదా 3 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉన్నప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బస్ట్ తక్కువగా ఉంటే ఇక్కడ విడ్త్ 3/4 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. మీడియంగా ఉన్నప్పుడు 1 ఇంచ్ తీసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు 1.25 ఇంచెస్ లేదా 1.5 ఇంచ్ వరకు కప్పు విడ్త్ని పెంచుకోవాలి. ఇలా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఈ టూ సైడ్స్ ఈక్వల్గా ఉండేలా క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ లాంగ్ అంటే పొడవు వచ్చేసి 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. టూ సైడ్స్ పావు ఇంచు ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని 3.75 ఇంచెస్కి ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి వీలైనంత క్రాస్ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఈ కప్పు హైట్ అనేది కొంచెం ఇలా ఎక్కువ ఇవ్వడం వలన చెస్ట్ క్రిందికి జారకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ 3 డాట్స్ని మార్కింగ్ చేసిన తర్వాత ఇలా రౌండ్ షేప్లో ఈ డాట్స్ అనేది రావాలి. ఇలా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ మనం ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. కానీ స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని మిగిలిన క్లాత్లో స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ సిల్క్ లైనింగ్ బ్లౌజ్ అయినా కూడా మనం ఈ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని కట్ చేసాము అంటే సిల్క్ క్లాత్ అయినా ఆల్రెడీ క్రాస్ ఉంటుంది. మనం ఇలా క్రాస్గా ప్లేస్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట.
ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, అలాగే లైనింగ్ని నీట్గా ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఇక్కడ బిగినర్స్కి ఈ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేయడం కూడా ఒక ఛాలెంజే. ఎందుకంటే ఈ ఫ్రంట్ పార్ట్లో లెఫ్ట్ రైట్ కరెక్ట్గా రావాలి అంటే ఈ లైనింగ్ క్లాత్కి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న సైడ్ మాత్రమే మనం ఇలా ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. లేదంటే ఈ ఫ్రంట్ పార్ట్స్ అనేది లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోతాయి, లేదా రైట్ రైట్ అయినా అయిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న ఈ ప్లేస్ అంటే ఈ లైనింగ్ క్లాత్ అనేది మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అప్పుడే ఈ 2 క్లోత్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్లో లెఫ్ట్ రైట్ ఎదురెదురుగా రావాలి కదా, అలా రావాలి అంటే ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ, అలాగే ఫూట్ని పైకి క్రిందికి లిఫ్ట్ చేస్తూ, నీడిల్ని మాత్రం అలాగే ఉంచాలి, ఫూట్ను మాత్రమే చేంజ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నారు అంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఈజీగా యాడ్ చేయొచ్చు. అలాగే క్రాస్ ఉన్న దగ్గర మాత్రం ఫూట్ని పైకి క్రిందికి లిఫ్ట్ చేస్తూ నీడిల్ని అలాగే ప్లేస్ చేస్తూ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ క్లాత్ కానీ అలాగే ఒరిజినల్ క్లాత్ కానీ క్రాస్గా ఉంటుంది, క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల కొంచెం హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తూ మనకి ఎయిర్ లోపలికి ఫామ్ అవ్వకూడదు, అలాగే నీట్గా రావాలన్నమాట. ఇలా సెకండ్ క్లాత్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వస్తాయి. ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మాత్రమే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. సపోజ్ మీరు యాడ్ చేసేసి చెక్ చేసుకున్నారనుకోండి, ఒకవేళ లెఫ్ట్ లెఫ్ట్ లేదా రైట్ రైట్ అయ్యాయి అంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అందువల్ల మనం ఆల్రెడీ ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాము అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇలా మనం లెఫ్ట్ రైట్ ఈ 2 ఫ్రంట్ పార్ట్స్ని యాడ్ చేసేటప్పుడు ఈ చిన్న ట్రిక్ లేదా టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తూ లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఏ మాత్రం లాగకూడదు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో కానీ అలాగే ఈ లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్కి క్రాస్ ఉంటుంది, అలాగే క్రింది వైపున క్రాస్ ఉంటుంది, ఆమ్ హోల్ కర్వ్ కానీ అలాగే ఫ్రంట్ నెక్ కానీ క్రాస్ ఉంటుంది. కాబట్టి ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు బిగినర్స్ ఒకసారి చూసుకోండి, అంటే ఈ ఫ్రంట్ పార్ట్స్ అంటే 2 ఫ్రంట్ పార్ట్స్ లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వచ్చాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. 2 ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ అనేది 2 సైడ్స్ ఈక్వల్గా ఉందా లేదా, హైట్స్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అంటే మనం డాట్స్ని ఫోల్డ్ చేసినప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఈ సిల్క్ క్లాత్ అలాగే ఈ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా మనకి డాట్స్లోకి వస్తుందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక సైడ్ మార్కింగ్ చేశాను కదా, సేమ్ మార్కింగ్ సెకండ్ క్లాత్ మీద రావడం కోసం ఇలా క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ క్లాత్ మీద ప్లేస్ చేసి మనం డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే టూ ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట, కొంచెం కూడా వేరియేషన్ అనేది లేకుండా. ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే మనకి సెకండ్ క్లాత్ మీద ఇంప్రెషన్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, ఇలా మనం మార్కింగ్ చేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా విడ్త్ను కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే సిల్క్ క్లాత్కి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు మనం ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఎగ్జాక్ట్గా లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా డాట్లోకి రావాలి. ఏ మాత్రం రాలేదు అని అంటే మనం ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే నాకు డాట్లోకి కరెక్ట్గా క్లాత్ వచ్చింది కాబట్టి ఇలా ప్లేస్ చేసుకుని మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైననే ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఖర్చు సైడ్కి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. అంటే ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ సెకండ్ డాట్ని పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బిగినర్స్కి క్రాస్గా స్టిచ్ వేయడం రాలేదు అనుకోండి, కొంచెం క్రాస్గా లైన్ అయినా డ్రా చేసుకోండి. ఇక్కడ థర్డ్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఒరిజినల్ అలాగే లైనింగ్ క్లాత్ కరెక్ట్గా డాట్స్లోకి వచ్చింది అని అంటే ఓకే. సపోజ్ మీకు రాలేదు అని అంటే నేను ఏ విధంగా మనం స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా వాళ్ళ front part bust size or cup సైజ్కి తగినట్టుగా ఒక ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్కి డాట్స్లోకి క్లాత్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా మనం ప్లేస్ చేసుకుని వెలుతురున్న సైడు ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి తెలుస్తుంది అనమాట. ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఈ డాట్లోకి వచ్చిందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనం డాట్ని స్టిచ్ వేసేటప్పుడే ఇలా చెక్ చేసుకున్నామంటే తెలుస్తుంది. సపోజ్ మీకు క్లాత్ కరెక్ట్గా డాట్స్లోకి రాలేదు అంటే ఈ మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్ వేసుకోండి. ఆల్రెడీ మనం క్రాస్గా లైన్స్ డ్రా చేసాం చూసారా, ఆ లైన్స్ పైననే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసినప్పుడు మనకి క్లాత్ని ఫోల్డ్ చేసి డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ అనేది డాట్లోకి కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇది సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ టిప్ అనేది. ఇలా మనం డాట్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత క్లాత్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం మిడిల్లోకి స్టిచ్ వేస్తున్నాం కాబట్టి డాట్లోకి లైనింగ్ అలాగే ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి క్లాత్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఈ విధంగా మనం మిడిల్లోకి స్టిచ్ వేసినప్పుడు ఈ క్లాత్ అనేది కరెక్ట్గా డాట్స్లోకి వస్తుంది. నెక్స్ట్ ఖర్చు సైడ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ సెకండ్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పావించి ఖర్చుతో క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ థర్డ్ డాట్ని మనం స్టిచ్ వేసేటప్పుడు ఎగ్జాక్ట్గా ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ అలాగే ఎండ్లో ఈ విధంగా రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా మనం డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే క్లాత్ కరెక్ట్గా డాట్స్లోకి వెళ్తుంది. ఇలా డాట్స్ని స్టిచ్ వేసిన తర్వాత నెయిల్తో ఖచ్చితంగా ఈ విధంగా అయితే రబ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసిన తర్వాత హైట్ వైజ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడే చెక్ చేసుకోవాలి. మనం షేప్ బెల్ట్ని యాడ్ చేసిన తర్వాత కూడా ఒకసారి హైట్ వైజ్ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ టిప్స్ని ఫాలో అయ్యారు అంటే మనం బ్లౌజ్ రెడీ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళడం, ఒక ఫ్రంట్ పార్ట్ పైకి ఒక ఫ్రంట్ పార్ట్ క్రిందికి రావడం, ఇలాంటి ఎర్రర్స్ రావు. సైడ్ జాయింట్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.